ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభునామంలో నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. అక్టోబర్ నెల అంతా దేవుడు కాపాడినందుకు దేవునికి ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈ 2025 సంవత్సరం 10 నెలలు చాలా సునాయాసంగా సులభంగా గడిచిపోయాయి. కానీ మన జీవితాలు గడుస్తున్న కొలది మన వివేచన జ్ఞానం పెరుగుతున్నదా లేదనేది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే నేటి దినాల్లో దుర్బోధకులు చాలా ఎక్కువైపోతున్నారు. వాక్యాన్ని వక్రీకరిస్తున్న వాళ్ళు, వాక్యాన్ని విభేదిస్తున్న వాళ్ళు, ఈ బైబిల్ మన కోసం కాదు, ఈ గ్రంథం మన కోసం కాదు, ఈ యొక్క పౌలు వీళ్ళ కోసం రాశాడు మన కోసం కాదు, ఇలా రకరకాల సిద్ధాంతాలతో రకరకాల బోధలతో క్రైస్తవ్యం తప్పుదోవ పడుతుంది, తప్పుదోవను పట్టిస్తున్నారు. వీళ్ళ మితిమీరిన వాదనలతో, మితిమీరిన జ్ఞానంతో విశ్వాసులు, అమాయకులైన విశ్వాసులు ముఖ్యంగా బలైపోతున్నారు. వాళ్ళు ఇటు ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు అనే ఒక ధోరణిలో చాలా సంఘాల్లో ఇలా జరుగుతూనే ఉంది. అయితే ఈ కడవరి దినాల్లో ఉన్న మనం దుర్బోధకులను గ్రహించడానికి, సుబోధ ఏది దుర్బోధ ఏదని గ్రహించే వివేచన జ్ఞానాన్ని ఇమ్మని దేవుని మనం ప్రార్థించడానికి ఎంతైనా అవసరం ఉంది. కాబట్టి మీరు గాలికి కొట్టుకొని పోవు పొట్టువలే ఉండకుండా ఎక్కడికి వాక్యం ఇస్తుందో అక్కడికి పరుగులెత్తకండి. ఎవరు వాక్యం చెప్తున్నారో పరుగులెత్తకండి. మొదటిగా వాక్యాన్ని బోధించే వారి జీవితాన్ని చూడండి. వాళ్ళ జీవితము దేవునికి యోగ్యముగా ఉన్నదా లేదని వివేచించండి. ఆ తరువాత వారు చెప్పే వాక్యాన్ని వినండి. జీవితము సరిగా లేని వారి యొక్క వాక్యాన్ని వాళ్ళు ఎంత గొప్ప బోధకులైనా గొప్ప జ్ఞానవంతులైనా వాళ్ళ బోధన దయచేసి వినకండి. మీరు రోజు బైబిల్ చదవండి, దేవుని దగ్గర మోకరిల్లండి, దేవుని వాక్యాన్ని తెలియజేయమని దేవుని ప్రార్థించండి. ఎందుకంటే మనం కడవరి దినాల్లో ఉన్నాం. ఇంతకాలం ఎంతో విశ్వాసంగా జీవిస్తూ ఈ కడవరి దినాల్లో విశ్వాసం నుండి తొలగిపోయి దుర్బోధకులు మనం మోసపోతే మన విశ్వాస జీవితం వ్యర్థమైపోతుంది, నరకానికి పోయే ప్రమాదం చాలా ఉంది. కాబట్టి ఈ యొక్క అంత్య దినాల్లో ఉన్న మనము వివేచన జ్ఞానానికి కావాలని, ఏది దుర్బోధ ఏది సుబోధ, ఏది వాక్యానుసారంగా ఉంది ఏది వాక్యానికి వ్యతిరేకంగా ఉందనేది మనం గ్రహించాలి. ఆ బోధల్ని, ఆ బోధకుల్ని మనం విసర్జించాలని బైబిల్ చెప్తుంది. కాబట్టి అలాంటి బోధకులను విసర్జించండి, అలాంటి బోధను విసర్జించండి. మీరు దేవునితో కలిసి జీవించండి, బోధకులతో కాదు, వాక్యోపదేశకులతో కాదు. ఒకవేళ ఈ చెప్పే మాటలు నా మాటలు కూడా వాక్యానికి వ్యతిరేకంగా ఉంటే నా ఛానల్ని కూడా క్లోజ్ చేసుకోమని మిమ్మల్ని హృదయపూర్వకంగా వేడుతున్నాం. మంచి మార్గంలో దేవుడు మిమ్మల్ని అందరినీ నడిపించునుగాక. ఆమేన్.